ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో, ఆంధ్రప్రదేశ్ రైతన్నల ఖాతాలలో, లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 7000 రూపాయల నిధులను సర్దుబాటు అంటే రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయడానికి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఫైనల్ డేట్ కూడా ఇప్పటివరకే ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆ తారీఖు నుంచి మొదటిగా ఇటువంటి ఖాతాలలో మాత్రమే, ఇటువంటి రైతన్నల ఖాతాలలో మాత్రమే 7000 రూపాయల నిధులను అన్నదాత సుఖీభవ పథకం కింద జమ చేస్తామని అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ అర్హత జాబితాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇటువంటి గుర్తింపు కార్డు మరియు మనకి ఎవరైతే వివిధ రకమైన రైతులు ఉన్నారో, సన్న చిన్నకారు, డీ పంట రైతులు, ఇనాము రైతులు, అదేవిధంగా పాడు భూమి దేవాదాయ శాఖ భూమిని కౌలు చేసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వివిధ రకమైన రైతులకి ఇటువంటి గుర్తింపు కార్డు అనేది ఉంటేనే మాత్రమే వారి ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 7000 రూపాయల నిధులు జమ చేస్తామని, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల నిధులను వారి ఖాతాలలో పంపిణీ చేస్తామని మనకి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటివరకే కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేసినప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక వీరి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ 7000 రూపాయలు ఆగస్టు 2వ తారీఖు నుంచి అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం నరేంద్ర మోడీ గారు మనకి ఏదైతే వారణాసి పర్యటనలో డబ్బులను విడుదల చేస్తారు. ఇక విడుదల చేసినటువంటి డబ్బులు మీ ఖాతాలలో సరైన టైంకి అందరికంటే ముందుగా మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో చెప్తాను. దానికంటే ముందు వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగానైతే కోరుతున్నాను. మీతో అయితే కిందనే కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా హైప్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మొదటిగా అన్నదాత సుఖీభవ పథకం కింద మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 48 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ డబ్బులను మొత్తం 6,400 కోట్ల రూపాయల నిధులను అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్ నుంచి. ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి 43 లక్షల మంది రైతన్నల ఖాతాలలో పిఎం కిసాన్ నిధి పథకం కింద మనకి 3,000 కోట్ల రూపాయల 2,000 రూపాయలను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మొత్తం 9,400 కోట్ల రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలుపుకొని ఈ నెల చివరి వారం నుంచి అంటే ఆగస్టు 2వ తారీఖు, లేదంటే మనకి చూసుకున్నట్లయితే దాదాపు ఆగస్టు 4వ తారీఖు నుంచి ఈ డబ్బులు వారణాసి పర్యటనలో పిఎం నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేయగానే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డబ్బులను అయితే 7000 రూపాయలను కలుపుకొని విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మనకైతే గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి మళ్ళీ కొత్త అర్హుల జాబితా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక అర్హుల జాబితాలో ఉన్నటువంటి పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు మనకి విడుదల చేయడంతో సహా వారు ఖచ్చితంగా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఐడెంటిటీ వెరిఫికేషను, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరైతే గుర్తింపుగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు అనేది సరైన టైంకి ఆగస్టు 2వ తారీఖు నుంచి మీ ఖాతాలలో జమ చేస్తామని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు హెచ్చరించడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది అయితే అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు, ఈ డబ్బులు దాదాపు ఆగస్టు 2వ తారీఖు నుంచి విడుదలవుతాయి, కానీ చెప్పిన తేదీ నుంచి జమ కాకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఆగస్టు 4 లేదా 5వ తారీఖు నుంచి ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాలి. ఇక ఈ రోజున కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.